ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపసంహరణ ప్రకరణము 352వ భాగం. శ్రీహరి ప్రహ్లాదునికి ప్రత్యక్షమై ఉపదేశ వాక్యాలు పలికారు. అవి విన్న ఆనందంతో ప్రహ్లాదుడు ఇలా అంటున్నాడు: దేవాదిదేవా, హితాహితాలను దీర్ఘంగా విచారించడం వలన, రాజకార్యాల వల్ల మిక్కిలిగా శ్రమ చెందడం వల్ల క్షణకాలం అలా విశ్రమించానయ్యా. తమ యొక్క అనుగ్రహంతో ప్రస్తుతం స్వరూప స్థితిని నేను పొందాను. ఇప్పుడిక నేను సమాధిలో ఉన్నా లేకున్నా సరే నేను సమస్థితిలో ఉంటాను. నా మనసు శాంతంగా ఉంటుంది. దేవా, ఇప్పటి వరకు నిన్ను నేను నా అంతరంగంలోనే దర్శించాను. అదృష్టవశాత్తు ఇప్పుడు సరాచర ప్రపంచమంతా కనిపించేటువంటి సృష్టిలో అంతటా కూడాను వ్యాపించి ఉన్నటువంటి నిన్ను దర్శించేటువంటి స్థితి నాకు కలిగింది అంటూ తన కొన్ని జీవుని పట్ల కొన్ని ఆయన యొక్క అభిప్రాయాలను చెప్తున్నాడు ఇక్కడ. ఈశ్వరా, మామూలుగా చాలామంది నేను విరక్తుడనయ్యాను, ఈ సంసారాన్ని విడిచిపెడుతున్నాను అని చింతతో ఉంటారు. ఇటువంటి నేను ఈ సంసారాన్ని విడిచిపెడతా, విరక్తి వచ్చింది నాకు, సంసారాన్ని విడిచిపె అనేటువంటి వాళ్ళు కేవలం పరిణతి లేని వారి బుద్ధికి మాత్రమే ఆ భావాలు తోస్తాయి. ఇక్కడ పరిణతి లేని వారు ఎవరు అన్నది ప్రహ్లాదుడు చెప్పబోతున్నాడు. దాన్ని మనం అన్వయించుకోవాలి. ఇటువంటి మనకు ఉన్నాయా అనేటువంటివి మనని మనం అన్వయించుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉందన్నమాట. కాబట్టి ఈ సంసారం అంటే నాకు విరక్తి పుట్టింది, నేను దీన్ని విడిచిపెడుతున్నాను అనేటువంటి భావన ఎవరికి ఉంటుందంటే పరిణతి లేని వారి బుద్ధికే తోస్తుంది. అటువంటి చింత ఏం చేస్తుందంటే హర్షాన్ని శోకాన్ని కలిగిస్తుంది ప్రభు. ఇంకా ఈ దేహం వల్లనే దుఃఖము, ఈ దేహం లేకుంటే దుఃఖం ఉండదు, దేహం వల్లనే అన్నటువంటి చింత కేవలం మూర్ఖులనే బంధిస్తుంది స్వామి. ఇది సుఖం, ఇది దుఃఖం, ఇది నాకుంది, ఇది నాకు లేదు అనేటువంటి డోలాయమానంగా ఊగిసలవాడేటువంటి చిత్తం మూర్ఖుల చిత్తమే కానేది విఘ్నుల చిత్తం కాదు.
ఇప్పుడు నేను లేదు, అతను లేడు, నేను అది ఇది ఏమీ లేదు అనేటువంటి వాసన ఆత్మబుద్ధి లేని అజ్ఞానులకు మాత్రమే వర్తిస్తుంది. ఇది త్యజింపదగింది, ఇది గ్రహింపదగింది అన్నటువంటి భ్రమ కేవలం అజ్ఞానులను ఉన్మత్తం చేస్తుందే కానీ విఘ్నుల జోలికి అది పోదు. కాబట్టి మహాదేవా, ఇప్పుడు నేనిక మీకు ఇష్టమైన రీతిలో నేను ప్రవర్తిస్తాను. త్రిలోకనేత్ర, నీవు త్రిలోక పూజ్యుడవయ్యా పుండరీకాక్ష. కాబట్టి నా పూజని తమరు స్వీకరించండి. ఇలా చెప్పి అర్ఘ్యం, పాద్యం మొదలైనవన్నీ కూడా శ్రీహరికిచ్చి పూజించాడు ప్రహ్లాదుడు. అలా పూజలు అందుకున్నటువంటి ఆ శ్రీహరి ప్రహ్లాదునితో ఇలా అంటున్నారు. భగవానుడు అంటున్నాడు, దానవాదీశ లెమ్ము, లేవయ్యా, సింహాసనాన్ని అధిష్ఠించవయ్యా, నీకు నేనే స్వయంగా అభిషేకం చేస్తాను. ఆ పాంచజన్య శంఖ ధ్వని వచ్చినటువంటి సిద్ధులు, సాధులు, దేవతా బృందాలన్నీ కూడా నీకు మంగళాన్ని కలిగిస్తారు అని పలికి శ్రీహరి ప్రహ్లాదుని సింహాసనం మీద అధిష్ఠింపజేసి సకల తీర్థాల జలాలతో ఆ ప్రహ్లాదుని అభిషేకం చేసి ఆ దేవతలు చుట్టూ ఉన్న సిద్ధులందరూ కూడా ప్రహ్లాదుని స్తుతిస్తూ ఉన్నారన్నమాట. స్తుతిస్తూ ఉన్నారు. ఆ సమయంలో శ్రీహరి ప్రహ్లాదుతో ఇలా అంటున్నారు, అనగా మేరు పర్వతము సూర్యచంద్రులు ఎంతవరకు ఉంటారో అంతవరకు నువ్వు ఈ రాజ్యాన్ని రాజుగా పాలించు. ఇష్ట అనిష్ట ఫలాలను త్యజించి సమబుద్ధితో రాగ భయ క్రోధాలు లేకుండా రాజ్యాన్ని పాలించవయ్యా. ప్రాప్తించిన కర్మలే ఉంటాయో వాటిని చేస్తూ విషయబుద్ధి లేకుండా ప్రవర్తించు. అంతా గ్రహించి బ్రహ్మపదం పొంది ఉన్నటువంటి నీకు నేను ఇంక ఉపదేశించేది ఏముందయ్యా, నువ్వు అంతా గ్రహించాల్సిందంతా గ్రహించేశావు, నీకు ప్రత్యేకమైన ఉపదేశాలేవి లేవు. కామ క్రోధాలు రాగద్వేషాలు లేని నీవు రాజువైనందువల్ల ఇక దానవులకు దుఃఖం అనేదే ఉండదు. వాళ్ళు సుభిక్షంగా వాళ్ళు నీ పరిపాలనలో ఉండబోతున్నారు. ఇకపై దేవదానవుల యుద్ధాలు కూడా జరగవు.
కాబట్టి దానవ కుమారా, అజ్ఞానాంధకారాన్ని దూరం చేసి బ్రహ్మాత్మ భావనతో రాజ్యలక్ష్మిని అనుభవించవయ్యా. నీ కర్మలన్నీ కూడాను జ్ఞానాగ్నిలో దగ్ధమైపోయాయి. జ్ఞానం అనే అగ్నిలో నీ కర్మలన్నీ దగ్ధమైపోయాయి. అసలు ఆత్మజ్ఞానం అంటే ఎప్పుడూ సుషుప్తిలో ఉన్నదాంతో మేలుకుని సుషుప్తిలో ఉండడమే ఆత్మజ్ఞానం. బుద్ధిపూర్వకంగా నువ్వు సమాధిలో ఉండి సుషుప్తిలో ఉండడం అనేది ఉండడం అది నిజంగా ఎలాంటిదంటే మరణంతో సమానం అంటున్నాడు ఇక్కడ విష్ణుమూర్తి. బుద్ధి నిగ్రహించి సమాధిలో ఉండి ఆ సమాధిలో ఉండి గాఢ నిద్రలో ఉన్నటువంటి ఆ భావాన్ని పొందడం చూసావో అది మరణంతో సమానం. అంచేత నువ్వేం చేస్తావంటే విదేహముక్తి లభించే వరకు నీవు వేచి ఉండు అని ఉపదేశించాడు శ్రీహరి. వశిష్ఠుడు పలుకుతున్నారు, రామా, నీకిప్పుడు అమృతతరమైనటువంటి ప్రహ్లాద యొక్క సిద్ధి, ప్రహ్లాద బోధకు సంబంధించిన విషయాలు నీకు వివరించాను. ఇప్పుడు ఇక్కడ చెప్తే ఫలశ్రుతి చెప్తున్నాడు. ఈ ప్రహ్లాదుని యొక్క వృత్తాంతాన్ని విన్నవాడు వాడు ఎటువంటి పాపాత్ముడైనా వాడు ఈ ప్రహ్లాద వృత్తాంతాన్ని విన్నట్లయితే వాడు పాపాలన్నీ నశిస్తాయి. అసలు దీన్ని కనుక సామాన్యంగా విచారం చేస్తేనే పాపం నశిస్తుంది. ఇక తత్వపరంగా విచారణ చేస్తే ఇక వానికి పరమపద ప్రాప్తే లభిస్తుంది. అంటే ప్రహ్లాద, మనం చెప్పుకున్నటువంటి ప్రహ్లాద సిద్ధిని విన్న వాళ్ళకి సత్వపరంగా సామాన్యంగా వింటేనే పాపం నశిస్తుందట. తత్వపరంగా విన్నట్లయితే ఇక పరంపద ప్రాప్తి వస్తుంది. ఫైనల్గా చెప్తున్నాను చూడవయ్యా రామా, అజ్ఞానమే పాపము. అది ఎలా నశిస్తుంది అంటే విచారంతోనే, విచారణతోనే నశిస్తుంది అది. కాబట్టి పాపాన్ని నశింపచేసేటువంటి విచారణను మానవులు వదలరాదు అని గట్టిగా చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. విచారణని వదలరాదు, అనాలిసిస్, విచారణ చేస్తూ ఉండాలి. విచారణే సర్వము. అజ్ఞానం నశించాలంటే విచారణే దానికి మూలం అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. కాబట్టి ఈ ప్రహ్లాద సిద్ధి కథను ఎవరైతే విచారిస్తారో అటువంటి వారికి 7 జన్మలకు చేసిన పాపం నశిస్తుందని ఘంటాపదంగా మహర్షి చెప్తున్నాడు. మహర్షి వాక్కు సత్యం, మహర్షుల వాక్కు సత్యము, దాన్ని మనం నమ్మి తీర్దాం. ఈ ప్రహ్లాద సిద్ధిని విన్న మనకు కూడాను 7 జన్మల్లో చేసిన పాపాలన్నీ క్షమైపోతున్నాయని మానసికంగా భావిస్తూ రేపటి ఎపిసోడ్లో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.